భారతదేశంలో విభిన్న సంస్కృతులకు సభ్యత, మఠాలు, జీవన విధానం ఉంది. వేల కోట్ల సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న హిందూ మతం భారత్లో ఎక్కువ మంది భారతీయులు ఉన్నట్లుగా చరిత్ర ద్వారా తెలుస్తుంది. భారతదేశంలో ఎన్నో పవిత్ర నదులు, ఉపనదులు హిమాలయ పర్వతాల నుండి క్రిందకు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుండి హిందూ మహాసముద్రంలో మరియు అరేబియా మహాసముద్రంలో నదులు కలుస్తున్న విషయం తెలిసిందే. నదీ పరివాహక ప్రాంతాలలో ఉన్న భూములకు విలువ ఏర్పడింది. కారణం పుష్కలంగా నీరు అందుబాటులో ఉన్నందుకు, సారవంతమైన భూమి ఏర్పడినందుకు పొలాలు, తోటలు, ఫామ్ హౌజులు గత 3-4 దశాబ్దాల కాలం నుండి కట్టడాలు, అక్రమ కట్టడాలు తీవ్రతరం అయిపోతున్న విషయం ఇప్పుడు పర్యావరణ పరంగా ఆందోళన వ్యక్తమవుతుంది. నగరాలలో సైతం చెరువులు, కుంటలు, నదీ పరివాహక ప్రాంతాలలోని విలువైన భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. పర్యవసానంగా చెరువుల్లో, కుంటల్లోకి నీరు చేరక నగరాలలోని గ్రామాలను వరదలు వచ్చినప్పుడు కుంటలు, చెరువులు కబ్జాలకు గురవుతున్నందుకే గ్రామాలు, పట్టణాలు ముంపుకు గురవుతున్నటువంటి విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రాణ నష్టం, ధన నష్టం, ఆస్తుల నష్టం జరుగుతున్నది. ఆ విషయమై పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్న నిపుణులు, శాస్త్రవేత్తలు ప్రజలను, ప్రభుత్వాలను అనర్థాలకు జరగకుండా చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. ప్రజలు సురక్షితంగా, ప్రకృతి పరంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రకృతి అండ లేకపోతే మానవ మనుగడ కష్టంగా మారుతున్న పరిస్థితి వస్తుందని ఇప్పటికే హెచ్చరించిన విషయం తెలిసిందే. చిన్న చిన్న వర్షాలకే నగరాలలో వర్షం నీరు చేరి నగరంలోని రోడ్లని చెరువులా మారిపోయి తీవ్రమైన ట్రాఫిక్ ఇబ్బందిలో గురవుతున్నటువంటి నగర ప్రజలు చవిచూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల నుండి నగరాలలోని ఎదుర్కొంటున్న పరిస్థితిని మారాలని కోరుకుంటున్నారు. గ్రామాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి నగరాలకు వలస పెరిగిపోవడం వల్ల కూడా నగర ప్రజలు చవిచూస్తున్నటువంటి విషయం ఈరోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. నదులు పొంగడం, వర్షం నీరు నగరాలలోని లోతట్టు ప్రాంతాలలో అక్రమంగా ఏర్పాటు చేసుకున్న కాలనీలు, బస్తీలు, అపార్ట్మెంట్లు నీటిలో మునిగిపోతున్న సంఘటనలు పత్రికల ద్వారా, సోషల్ మీడియా వార్తల ద్వారా తెలుస్తుంది. ప్రత్యక్షంగా నరకం అనుభవిస్తున్న విషయం తెలిసిందే. ఆయా ప్రాంతాలలో నివాసం ఉంటున్న ప్రజలు చెరువులో, కాలనీలో కుంటలు, బస్తీలు, కాలేజీలు, ఆసుపత్రులు, పాఠశాలలు కట్టుకుంటున్న విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. అయినా చెప్పలేని పరిస్థితి. జాగ్రత్తలు తీసుకొని పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందే, లేదంటే భారతదేశ రాజధాని పట్టణంలోని రావూస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో విద్యార్థులకు సెల్లార్లో కోచింగ్ తరగతులు ఏర్పాటు చేస్తున్న క్రమంలో భారీ వరద నీరు చేరి ఆ సంఘటనలో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులు ప్రాణాలు పోయిన విషయం దేశవ్యాప్తంగా అప్పట్లో సంచలనంగా మారింది. రాజ్యసభ, లోక్సభలో చర్చకు దారితీసిన అంశంగా మారింది. స్థానిక మున్సిపల్ అధికారులు చూసి చూడనట్లు పర్మిషన్లు ఇవ్వడం కూడా వరద నీరు నగరాలలోకి చేరి, గ్రామాలలోకి చేరి ముంపుకు గురవుతున్న విషయంలో వారి పాత్ర ఇప్పుడు చర్చకొచ్చింది. ప్రస్తుత హైదరాబాద్ నగరంలోని పలు చోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెరువులను, కుంటలను, పర్యావరణాన్ని రక్షించాలనే సంకల్పంతో హైడ్రా అనే సంస్థను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. హైడ్రా ఇప్పటికే వందల సంఖ్యలో చెరువుల్లో మాజీ రాష్ట్ర మంత్రులు, ప్రముఖులు కట్టుకున్నటువంటి అక్రమ కట్టడాలు, భవనాలను కూల్చడం తెలిసిందే. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూల్చుతున్న సంగతి సంచలనంగా మారింది. ప్రజలను, పర్యావరణాన్ని రక్షించాలనే డిమాండు ఇప్పుడు ప్రజల్లో ఊపందుకున్నట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్ డిజాస్టర్ రెస్పాన్స్ మరియు assets monitoring and protection agency అక్రమ కట్టడాలను కూలుస్తున్నది. అందులో ఇప్పుడు ఎన్నో అక్రమ కట్టడాలు కట్టుకున్న వారికి పీడకలగా మారినటువంటి హైడ్రా, దేశవ్యాప్తంగా హైడ్రా లాంటిది ఏర్పాటు చేసి నదులను, చెరువులను, కుంటలను రక్షించి పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి రాష్ట్ర ప్రభుత్వానిదే అని నిలదీస్తున్న పర్యావరణవేత్తలు, సామాజిక కార్యకర్తలు. చూడాలి మరి రాబో రోజుల్లో హైడ్రా లాంటి సంస్థలను ఏ ఏ రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి హైడ్రాను మరి వారి రాష్ట్రాల్లో కూడా ఏర్పాటు చేసి ప్రజలకు, నగరాలకు వలస వస్తున్న ప్రజల ఆస్తులకు, ప్రజల ప్రాణాలకు, ఆరోగ్యాన్ని కాపాడుతుందో లేదో చూడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో నెలకొని ఉందని తెలుస్తుంది.